తిరుపతి జిల్లా సత్యవేడులో protocol విషయంపై వివాదం చెలరేగింది. కొండేశ్వర స్వామి దేవస్థానంలో protocol ఎందుకు పాటించడం లేదని ఎమ్మెల్యే ఆలయ ఈవో లతాను ప్రశ్నించారు. నామినేటెడ్ పదవులు తాత్కాలికమని అన్నారు. ఎమ్మెల్యేకు ప్రోటోకాల్స్ ఇవ్వాల్సిందేనని తేల్చి చెప్పారు.
పట్టుకున్నాను. నా కోసం కాదు ఇది. భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా ఒక ఆదిమూల ఎమ్మెల్యే కాదు, ఎంతోమంది రావచ్చు. కానీ గుడిలో, పవిత్రమైన గుడిలో దేవస్థాన గుడి ఉంది. ఆ చైర్మన్ వస్తాడు, ఇంకో చైర్మన్ వస్తాడు, ఆనవ వస్తాడు, ఇంకోటి వస్తాడు. అటని ఎమ్మెల్యే పేరు తీసేస్తారా? తీసేస్తారు చెప్పు నీవట. చైర్మన్ ఎవరిని రావచ్చమ్మా, ఎమ్మెల్యే పేరు తీసేస్తారా? నేను ప్రజాప్రతినిధి, ఎలక్ట్ అయిన వాడిని. నేను వాళ్ళు నామినేట్ పోస్టులు వచ్చిన వాళ్ళు కాదు. నేను వేసుకొచ్చింది నేను ఆ రామస్వామి తీసేసి నా లెటర్ పెట్టి తీసుకొచ్చిన మంచి బిడ్డ అనేసి ఈ ఊళ్ళో 4-7 ఏళ్ళు నేను పెట్టి పెట్టాను. నేను నువ్వేం చేసావు? నువ్వు ఇతరులు కన్సర్న్ ఎవరమ్మా తట్ట ఎత్తాల్సింది? తట్ట ఎవరు ఎత్తారమ్మా గుడిలో? ఒక ఎమ్మెల్యే ఎత్తాల తట్ట పట్టు వస్త్రాలు, ఒక చైర్మన్ ఎత్తాలా, మూడో వ్యక్తి తట్ట ఎత్తారా పట్టు వస్త్రాల? ఎవరు నేర్పించారు మీకు ఈ విద్య? నా కోసం కాదు, భవిష్యత్తులో కూడా భగవంతుడు ఈశ్వరుడు మొటికెళ్ళేస్తాడమ్మా. నాకే కాదు, మీకు అందరికీ కూడా మొటికెళ్ళేస్తాడు. ఈశ్వరుడు చూసుకుంటాడు. ఈ పవిత్రమైన సోమవారం ఇది, అందుకే నేను రోజు వచ్చాను. నాకు అవసరం లేదమ్మా protocol పడిచేలా, గుడిలో సాలులు వేసుకోవాలా, గుడిలో శంకుస్థాపన చేసుకోవాలంటే ఆలోచన లేదు. ఎవరికైనా కూడా చట్టాన్ని అతిక్రమిస్తే, భారత రాజ్యాంగ చట్టించిన హక్కును ఉల్లంఘిస్తే మీరు జవాబుదారీ ఉండాలి. ఒక ఎండోమెంటు దీనికి ట్రస్ట్కు నువ్వు ఈవో, నువ్వు is a responsibility person. Chairman ఈరోజు ఉంటాడు, రేపు పోతాడు. కోర్టులు ఉండేటప్పుడు మీరు దొంగతనంగా ప్రమాణ స్వీకారం చేశారు కదా. మీరు కోర్టులు ఉంది కదా, స్టిల్ ఇది కోర్టులో ఉందమ్మా. లేదంటే ఇది కలెక్టర్కి ఇచ్చాను, నేను కలెక్టర్ కూడా పట్టుకున్నాను. నా కోసం కాదు ఇది. భవిష్యత్తులో ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా ఒక ఆదిమూల ఎమ్మెల్యే కాదు, ఎంతోమంది రావచ్చు. కానీ గుడిలో, పవిత్రమైన గుడిలో దేవస్థాన గుడి ఉంది. ఆ చైర్మన్ వస్తాడు, ఇంకో చైర్మన్ వస్తాడు, ఆనవ వస్తాడు, ఇంకోటి.